Srikakulam జిల్లా కాశీబుగ్గ ఆలయాన్ని మంత్రులు లోకేష్, అనిత, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం ఆ లైవ్ చూద్దాం.
పోదాం పోదాం.
రమేష్ సార్ కొద్దిగా వెనక్కి.
10,000 to
Srikakulam జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు ఘటన జరిగిన తర్వాత ప్రస్తుతం ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తూ ఉన్నారు మంత్రులు లోకేష్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. మనం చూడొచ్చు ఈ ఘటన జరిగిన తీరుని అధికారులు ఆయనకు వివరిస్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి భక్తులు వచ్చారు, ఎంతమంది ఉన్నారు లోపల ఆ సమయంలో, ఈ వివరాలన్నీ కూడా అడిగి తెలుసుకుంటున్నారు లోకేష్. ప్రమాద స్థలాన్ని పరిశీలిస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. మొత్తం 12 ఎకరాల స్థలంలో ఈ ఆలయం నిర్మించడం జరిగింది. ఈ సంవత్సరం మే నెలలో ఈ ఆలయాన్ని ఓపెన్ చేశారు, ప్రాణ ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి కూడా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రతిరోజు కూడా ఒక 1000 నుంచి 1500 మంది భక్తులు దర్శనం కోసం వస్తూ ఉంటారు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి. అదే శనివారం అయితే 2000 మంది వరకు వస్తారు. కానీ ఇంత పెద్ద స్థాయిలో భక్తులు రావడాన్ని ఊహించలేదు అన్నారు ఆలయ నిర్వాహకుడు హరి ముకుంద్. అలాగే 25,000 మంది వరకు కూడా ఈ రోజు దర్శనం కోసం ఉద్దాన ఏకాదశి కావడంతో స్వామివారిని దర్శించుకోవడం ఒక్కసారిగా వచ్చేశారు. అయితే ఆ టెంపుల్ కెపాసిటీ మాత్రం 3000 నుంచి 5000 వరకు మాత్రమే. దానికి మించి అన్ని రెట్ల మంది భక్తులు తరలి రావడంతోనే ఈ ప్రమాదం జరగడం చెప్తూ ఉన్నారు. అయితే దీనికి ప్రధానమైన కారణం ఎంట్రన్స్, ఎగ్జిట్ ఈ రెండు మార్గాలు కూడా ఒకటే ఉండడం అనేది కూడా చెప్తున్నారు. ఒక్కసారి భక్తులు గర్భగుడిలోకి వెళ్లి దర్శనం చేసుకుంటూ 100 మంది లోపలున్నారు. ఆ సమయంలో తలుపులు మూసివేశారు. వాళ్ల దర్శనం అయిపోయిన తర్వాత మళ్లీ తలుపులు తెరిచి బయట ఉన్న కొంతమందిని లోపలకు పంపించే క్రమంలోనే ఈ తోపులాట అనేది జరిగింది అని చెప్తున్నారు. ఆ సమయంలోనే ఈ మధ్యలో ఉన్న రైలింగ్ ఏదైతే ఉందో, ఇటు వెళ్లేవాళ్ళు అటు వచ్చేవాళ్ళు మధ్యలో ఒక రైలింగ్ అయితే ఉంది. ఆ రైలింగ్ విరిగి పడిపోవడం, ఒకరి మీద ఒకరు పడిపోవడం, పక్కకి తోసుకుని కిందకు దూకే ప్రయత్నంలోనే ఒకరి మీద ఒకరు పడి 8 మంది మహిళలు అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. అలాగే 13 ఏళ్ల బాలుడు కూడా మృతి చెందాడు. మరికొంతమంది ఇంకా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. ప్రస్తుతం ఆ ప్రమాద స్థలాన్ని పరిశీలిస్తున్నారు మంత్రులు.